వీడియోలో ముందుగా అబ్బాయిల వివరాలు చూద్దాం. రెడ్డి క్యాస్ట్ అబ్బాయి, nineteen ninety four date of birth, five eleven height, M S complete అయింది. యుఎస్ఏలో సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. వన్ థర్టీ కే ప్యాకేజ్లో ఉన్నాడు. I one forty కూడా ప్రాసెసింగ్లో ఉంది. ఈ అబ్బాయికి ఎనిమిది కోట్ల ప్రాపర్టీస్ ఉంటాయి. రెడ్డి క్యాస్ట్లో యుఎస్ వెళ్ళడానికి ఇంట్రెస్ట్ ఉన్న అమ్మాయి అయినా పర్వాలేదు, ఆల్రెడీ యుఎస్ఏలో జాబ్ చేస్తున్న అమ్మాయి అయినా పర్వాలేదు. రెడ్డి క్యాస్ట్లో వధువు కావాలి. నెక్స్ట్ కమ్మ క్యాస్ట్ అబ్బాయి, nineteen ninety four date of birth, five eight height, B Tech complete అయింది. సీనియర్ ఇంజనీర్గా బెంగళూరులో జాబ్ చేస్తున్నాడు. పదమూడున్నర లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. పది కోట్లు ప్రాపర్టీ ఉంటుంది. ఈ అబ్బాయికి కమ్మ క్యాస్ట్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ ముదిరాజ్ క్యాస్ట్ అబ్బాయి, nineteen ninety four date of birth, five seven height, M S complete అయింది. యుఎస్ఏలో సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. వన్ సిక్స్టీ కే ప్యాకేజ్లో ఉన్నాడు. ఇరవై కోట్ల ప్రాపర్టీ ఉంటుంది. ఈ అబ్బాయికి ముదిరాజ్ క్యాస్ట్లో.